హైదరాబాద్ నగరంలో సంచలనం సృష్టించిన రాడిసన్ హోటల్ డ్రగ్స్ కేసులో ఇద్దరు నిందితుల్ని అరెస్ట్ చేశారు పోలీసులు. వారి నుంచి ఈ డ్రగ్స్ కేసుకు సంబంధించిన కీలక సమాచారం రాబట్టారు.
రాడిసన్ హోటల్ డ్రగ్ కేసుకు సంబంధించిన పలువురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అబ్దుల్ రెహమాన్ అనే నిందితుడిని అరెస్ట్ చేసినట్టు మాదాపూర్ డీసీపీ వినీత్ తెలిపారు. అతనితో పాటు నరేందర్ అనే ఢిల్లీకి చెందిన మరో నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి పదకొండు గ్రాముల ఎండిఎంఏ, ఒక జాగ్వార్ కారును స్వాధీనం చేసుకున్నారు. నిందితులు ఢిల్లీ నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి హైదరాబాద్ లో విక్రయిస్తున్నారు. హైదరాబాద్ లో కొందరు ఏజెంట్ల సాయంతో యువతను టార్గెట్ చేస్తూ డ్రగ్స్ అమ్ముతున్నారు ఈ గ్యాంగ్. వీళ్లు హైదరాబాద్ లో పదిహేను మంది ఏజెంట్లు నియమించుకున్నారు. పబ్బులకు వెళ్లే యూత్ ను టార్గెట్ చేసుకుని ఈ డ్రగ్స్ అమ్ముతున్నట్టుగా పోలీసులు గుర్తించారు.
వీళ్ళది ఒకటి ఎక్స్టెన్సివ్ నెట్వర్క్, దాదాపు ఒక పది టు పదిహేను members in and around of Hyderabad వాళ్ళని పెట్టుకొని న్యూఢిల్లీ నుంచి ఈ డ్రగ్స్ని ఇక్కడ వరకు తీసుకువచ్చి దాన్ని ఇక్కడ అమ్మడం మొదలుపెట్టారు.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్ దాగిన ఖర్చులుండవు, మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
హైదరాబాద్ తో పాటు గోవా, బెంగళూరు వంటి మెట్రో నగరాల పబ్ కల్చర్ ఉన్న ప్రాంతాల్లో ఈ డ్రగ్స్ అమ్ముతున్నట్టు పోలీసులు తెలిపారు. సయ్యద్ అబ్దుల్ రెహమాన్ పై నగరంలో డ్రగ్ కేసుల్లో ఆరు కేసులున్నాయి. గచ్చిబౌలి, మలక్పేట్, చాదర్ఘాట్ సహా పలు పోలీస్ స్టేషన్లో కూడా ఇతడిపై కేసులు ఉన్నాయి. డ్రగ్స్ ద్వారా వచ్చిన ఆదాయాన్ని రెహమాన్ విలాసవంతమైన కార్లు కొనుగోలు కోసం ఖర్చు చేశాడని పోలీసులు తెలిపారు. రెహమాన్ ఫైజల్ అనే డ్రగ్ పెడ్లర్ అండర్లో పనిచేస్తాడని వెల్లడించారు. ఈ డ్రగ్స్ దందా కింగ్ పిన్ ఫైజల్ గోవా జైల్లో ఉన్నాడని, అతడి ఆదేశాల మేరకే రెహమాన్ డ్రగ్స్ విక్రయిస్తున్నారని పోలీసులు తెలిపారు. ఫైజల్ ను పీటీ వారెంట్ పై హైదరాబాద్ కు తీసుకుని వస్తామన్నారు. రాడిసన్ పబ్ కేసులో వహీద్ అనే వ్యక్తి సయ్యద్ రెహమాన్ తో డ్రగ్స్ కొనుగోలు చేశాడని తెలిపారు. రాడిసన్ డ్రగ్ కేసులో మరో ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నారని డీసీపీ వినీత్ తెలిపారు. కోర్టు నుండి అనుమతి వచ్చాక రాడిసన్ పబ్ కేసులో పట్టుబడిన వారి నుంచి మళ్లీ శాంపిల్ సేకరించి పరీక్షలు చేస్తామని తెలిపారు. రెహమాన్ కు నైజీరియన్లతో కూడా సంబంధాలు ఉన్నట్టు తమ విచారణలో తేలిందని చెప్పారు పోలీసులు.